ప్రియమైన సోదరి సోదరులారా, ప్రసంగి పుస్తకం 1వ అధ్యాయం 2వ వచనం అంటున్నాడు, వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఈ లోకములో ప్రతి మానవులకు కూడా మరి మూడు విషయాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే డబ్బు సంపాదన కొరకై, రెండవది శరీర యొక్క కోరికలు నెరవేర్చుకునే దాని కొరకై, మూడవది తన పేరు ప్రఖ్యాతుల కొరకై లోకములో జీవిస్తాడు. ఆఖరి ఏం చేస్తాడు? ఈ మూటిని తీర్చుకోవాలనుకుంటే చేయకున్నటువంటి పనులు చేయాలా, చెప్పకున్నటువంటి అబద్ధాలు చెప్తూ రావాలా, చేయకున్నటువంటి మోసాలు చేస్తూ రావాలా. వీటన్నిటిని బట్టి తాత్కాలికమైనటువంటి శాంతి సమాధానం సంపాదించుకుంటాడు. కానీ ఆ తర్వాత అనేకమైనటువంటి యొక్క తన మనస్సాక్షికి వ్యతిరేకంగా అనేకమైన బాధలు పడతాడు. ఈ మార్గాన్ని తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, ప్రభువు నమ్ముకోవటము, జీవితం మార్చుకోవటము, పరిశుద్ధంగా జీవిస్తే శాంతి సమాధానాలుగా జీవిస్తాము. ఆ సత్యాన్ని.